హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ పేరు పేరున ఫస్ట్ thanks చెప్పుకోవాలి. యూట్యూబ్ నుండి ఫస్ట్ పేమెంట్ రావడం చాలా హ్యాపీగా ఉంది. జీరో నాలెడ్జ్ తోటి మొదలుపెట్టాను, 70K వరకు దగ్గరలో ఉన్నాను. చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్టుతోనే ఇంతవరకు ఇక్కడి వరకు వచ్చాను. మీ అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. Thank you so much. యూట్యూబ్లో నాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ, నాకు అర్థం కాకపోయినా కానీ సుజిత్ మా అల్లుడు నాకు అన్ని హెల్ప్ఫుల్గా అన్ని విధాలుగా సహాయం చేస్తూనే ఉన్నాడు. Thank you so much Sujith. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ వేయండి. అసలు నేను ఇంతవరకు వస్తానని ఊహించలేదు. ఎందుకంటే నాకు యూట్యూబ్ మీద జీరో నాలెడ్జ్. ఒక హౌస్ వైఫ్గా నాకు అసలు ఏమీ తెలియదు. కానీ నాకు సపోర్టుగా ఉన్న మా ఫ్రెండ్ సుమతి, సుజిత్ ఇద్దరు కలిసి నన్ను ఇంతవరకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. అందులో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, నా ఛానల్ రోజు చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకనంటే మీరు ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను 70K వరకు వచ్చాను. ఇంకా మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను సిల్వర్ బటన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much. Subscribe my channel.